హలో, పంచతంత్రంలోనూ మంచి కథ విందామా? అనగనగా మగధ దేశంలో ఒక అరుదైన ఊరుంది. ఆ ఊరు దగ్గర ఒక వనం ఉంది. ఓ వ్యాపారి ఆ సమయంలో దేవాలయం కట్టిస్తున్నాడు. వందల మంది పనివాళ్ళు అక్కడ పనిచేస్తున్నారు. మధ్యాహ్నం సమయంలో పనివాళ్ళ భోజనం కోసం పక్కనున్న పట్టణానికి వెళ్ళారు. ఓ కోతుల గుంపు అటుగా వచ్చింది. కోతులు చెట్ల కొమ్మల మీద ఎగిరి దూకుతూ కోతి చేష్టలు చేయసాగాయి. కొన్ని చెట్లకున్న అరటి పండ్లు తినసాగాయి. ఇంతలో ఓ చిలిపి కోతి దేవాలయం వద్దకు వచ్చింది. ఓ పెద్ద కొయ్య దూలం సగం కోసి దాని మధ్యలో గూటం పెట్టి ఉంది. చిలిపి కోతి ఆ చెక్క మొద్దు మధ్యలో కాళ్ళు వేసి కూర్చున్నది. ఊరికే ఉండక ఆ గూటాన్ని కదిలిస్తూ కూర్చుంది. కాసేపటికి గూటం కాస్త ఊడి పైకి వచ్చింది. కోతి కాళ్ళు పెద్ద చెక్క మొద్దు సందులో ఇరుక్కున్నాయి. కోతి కుయ్యో మొర్రో అని అరుస్తూ చివరికి నొప్పి తాళలేక ప్రాణం విడిచింది. కాబట్టి ఇతరుల పనుల్లో జోక్యం చేసుకునరాదు. Okay friends.